హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజు మంచి నిలవ పచ్చళ్ళు రెండు చూపిస్తున్నాను. దోసకాయ ఆవకాయ, అలానే ఈ సీజన్లో ఎక్కువగా వచ్చే usirikayalu ఉన్నాయి కదా, వాటితో కూడా ఆవకాయ పెడుతున్నాను. ఈ రెండు కూడా కంప్లీట్ కొలతలతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే దోసకాయలు usirikayalu నీట్గా కడుక్కొని తడి లేకుండా మెత్తటి గుడ్డతో తుడుచుకొని ఒక కొద్దిసేపు ఆరబెట్టుకున్నాక ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి దోసకాయలు. అలానే usirikayalu కూడా నేను చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నా. చాలామంది కాయలతో సహా పెట్టుకుంటారు, కానీ కాయలు వేస్ట్ అయిపోతాయి. మనం ఈ ముక్కలు అయితే ముద్దతో పాటు చక్కగా తినేయచ్చు. అలానే గ్రేవీ కూడా బాగా వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ పల్లి నూనెలో ఉసిరికాయ ముక్కలన్నీ ఇట్లా వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు నిమ్మకాయల సైజు చింతపండు నానబెట్టుకొని గుజ్జులాగా ఉడికించి పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఈ ఉసిరికాయ ముక్కలన్నీ కొంచెం పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి, మరీ ఎర్రగా అవసరం లేదు. తర్వాత నేనైతే చింతపండు ఉడికించుకుంటున్నాను. ఇది సేమ్ మనం పులిహోరకి ఉడకబెట్టుకుంటాం కదా అలాగా. ఇది వద్దు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఒక ఐదు నిమ్మకాయలు తీసుకొని రసం తీసి పెట్టుకోండి. ఇప్పుడైతే పచ్చడి ఎట్లా కలపాలో నేను మొత్తం కొలతలతో చెప్తున్నాను. ఇవి వన్ అండ్ హాఫ్ కేజీ usirikayalu అనమాట. కేజీన్నర usirikayaluకి
మూడు వందల గ్రాముల కారం, రెండు వందల గ్రాముల ఆవపిండి.
తర్వాత రెండు వందల గ్రాములు ఉప్పు. ఉప్పు మళ్ళా కలుపుకున్నప్పుడు వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకుంటే ముక్కలకి ఉప్పు పట్టేసి తినలేమన్నమాట పచ్చడి. సో తర్వాత ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఒలుచుకుని ఉంచుకోండి. నెక్స్ట్ ఒక రెండు స్పూన్ల మెంతులు, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి మొత్తం ఒకేసారి.
తర్వాత ఒక రెండు టీ స్పూన్ల పసుపు, మనం ఉడికించి పెట్టుకుని చింతపండు పులుసు మొత్తం ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనం ఇందాక ఒక హాఫ్ కేజీ ఆయిల్ ఉసిరికాయ ముక్కలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ కూడా పోసేసుకొని బాగా కలుపుకొని ఏదైనా ఒక ప్లాస్టిక్ దాంట్లోకి కానీ గాజు దాంట్లోకి కానీ తీసి మూత పెట్టేసుకోవాలి. ఒక మూడు రోజులు అయ్యాక మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఈ పచ్చడి అయితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, ఒక సిక్స్ మంత్స్ అయినా సరే. మనం ఫ్రెష్గా ఉండాలి అప్పుడే పెట్టుకున్నట్టు అనుకుంటే మాత్రం మనం కావాల్సినంత ఒక దాంట్లోకి తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు ఫ్రెష్గా అప్పుడే పెట్టుకున్న పచ్చడిలాగా ఉంటుందన్నమాట. సో నేనైతే పచ్చడి మొత్తం కలిపేశాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటా. నేనైతే టప్పర్వేర్ బౌల్ ఉంది డబ్బా, దాంట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం దోసకాయ పచ్చడి కూడా కలిపేసుకుందాం. దోసకాయ పచ్చడి మాత్రం నిలవ పచ్చడే కానీ ఎక్కువ రోజులు ఉండదు.
మినిమం ఒక వన్ మంత్ వరకు బాగుంటుంది అనమాట. తర్వాత దోసకాయ ముక్కలు మెత్తగా అయిపోతాయి. ఇప్పుడైతే దోసకాయలు నేను రెండు కేజీల దోసకాయలకి నాలుగు వందల గ్రాముల కారం, అలానే మూడు వందల గ్రాములు ఆవపిండి, నెక్స్ట్ ఒక మూడు వందల గ్రాముల ఉప్పు,
తర్వాత రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు పసుపు, ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక ఆరు నిమ్మకాయలు రసం తీసి పెట్టుకున్నాను. సో ఇవన్నీ కలిపి బాగా కలుపుకున్నాక దీంట్లో కూడా ఒక హాఫ్ కేజీ పల్లి నూనె పోసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకున్నాక అప్పుడు నూనె పోసి కలుపుకొని సేమ్ ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకొని, ఇదైతే మాత్రం త్రీ డేస్ వెయిట్ చేయని అవసరం లేదు. జస్ట్ మార్నింగ్ కలుపుకుంటే ఈవినింగ్కి రెడీ అయిపోతుంది. నెక్స్ట్ డే అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేను పెట్టిన పచ్చడి మాత్రం చాలా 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 టేస్ట్గా కుదిరింది, చాలా బాగుంది. ఇదైతే ఇది కూడా మనం జస్ట్ వాడుకోవడానికి ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ వన్ మంత్ మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట పచ్చడి. నేను మూడు రోజులు అయ్యాక పచ్చడి కలుపుతాను. కలిపినప్పుడు కూడా ఎట్లా ఉందనేది మీకు షేర్ చేస్తాను. ఉప్పు మాత్రం మళ్ళీ మనం త్రీ థర్డ్ డే రోజు కలుపుకున్నప్పుడు కావాలంటే ఇంకొక ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు పడుతుంది. చూసుకొని టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు పచ్చడి కలిపేస్తున్నాను. ఆ ప్లేట్లోకి ఎక్కువైపోయినాయి అన్నమాట అన్నీ వేసేటప్పటికి. ఇది మంచిగా ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకుంటే ఈవినింగ్ కల్లా మనకి గ్రేవీ రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెష్గా అప్పటికప్పుడు మనకి నిలవ పచ్చళ్ళు ఏమి లేవు అనుకున్నప్పుడు దోసకాయ ఆవకాయ మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇది థర్డ్ డే రోజు పచ్చడి కలిపాను అనమాట. ఆయిల్ అయితే సరిపోయింది, ఇంకా కొంచెం కావాలంటే కూడా పోసుకోవచ్చు. నెక్స్ట్ ఇదేమో ఉసిరికాయ పచ్చడి. దీంట్లో కొద్దిగా సాల్ట్ తక్కువైంది, సో నేను సాల్ట్ వేసి కలిపేసాను అనమాట. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.